నమస్తే, 100 TV News కి స్వాగతం. పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని ఇంద్రేశం గ్రామం పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ రోడ్ నెంబర్ 15లో చత్రపతి శివాజీ వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు మురళి, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బొజ్జ గణపయ్య శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ శోభాయాత్రకు ముఖ్య అతిథిగా ఇంద్రేశం గ్రామ మాజీ సర్పంచ్ బండి శంకర్ విచ్చేసి గణనాథునికి పూజలు నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ చత్రపతి శివాజీ వినాయక ఉత్సవ కమిటీ 70 మందితో ఏర్పాటు చేసుకుని వినాయక చవితిని రోజున బొజ్జ గణపయ్యను ప్రతిష్ఠించి నవరాత్రుల పూజలు పిఎన్ఆర్ కాలనీ వాసుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు.
వినాయక కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే పిఎన్ఆర్ మైత్రి నగర్ కాలనీవాసులందరికీ ఇంతటి ఘన సత్కారాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకోవాలి. ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటి ఇబ్బందులకు కానీ ఎవరు గురి కాకుండా ఎవరైనా వచ్చినా ప్రశాంతంగా చేసుకునే విధంగా దీన్ని అందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రశాంతంగా నిర్వహించుకోవాలని చెప్పేసి అందరూ ఒకరికొకరు అందరూ సహకరించుకోవాలి. ఎవరు ఇబ్బందులకు గురి కావద్దు, ఎవరిని కూడా ఇబ్బందులకు గురి చేయొద్దు. మంచి ఆహ్లాదంగా మన గణేశుడికి 9 రోజులు నవరాత్రులు మన పూజలు అందించి ఆయన ఆశీర్వాదాలు తీసుకొని ప్రశాంతంగా ఆయనను నిమజ్జనం చేసి మన గడల రమేష్ అన్న మనకు ప్రతి సంవత్సరం నాకు సహకరిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా నేను ఆయన ఆధ్వర్యంలోనే ప్రోగ్రాములు చేస్తూ ఉంటాను కాబట్టి రమేష్ అన్న గారికి కూడా పేరు పేరున మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
1,11,000 కృష్ణ గారు, 1,15,000 జగన్ గారు.
Bye bye Ganesh, bye bye Ganesh, bye bye Ganesh, bye bye Ganesh. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప జై.
ఈ కాలనీకి గత 2 సంవత్సరాలుగా ప్రెసిడెంట్గా చేసి ఇప్పుడు మాజీ ప్రెసిడెంట్గా ఉన్నాను. వినాయక చవితి సందర్భంగా మేము ఒక కమిటీ పెట్టుకొని ఛత్రపతి శివాజీ వినాయక ఉత్సవ కమిటీ అనే పేరు పెట్టుకొని ముందుకు పోవడం జరిగింది. ఒక 70 మందితో ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని ఘనంగా నవరాత్రుల ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కాలనీ ప్రతి ఒక్కరూ మాకు విరాళాలు ఇచ్చి మమ్మల్ని ముందుండి నడిపించి ఈ 9 రోజులు ఘనంగా ప్రోగ్రాంలు చేయడానికి సహకరించినందుకు కాలనీ వాసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే 9వ రోజు అయిన ఈ రోజు శోభయాత్ర ఘనంగా నిర్వహిస్తూ 150 మంది కళాకారులతోని కని విని ఎరగని రీతిలో ఇంద్రేశం గ్రామ పంచాయతీలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు శోభయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఇది కాలనీవాసుల విజయంగానే వర్ణించడం జరుగుతుంది. అలాగనే ఈ రోజు మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ దేవుని మీద భక్తి శ్రద్ధలతోని మరియు వాళ్ళ ఉన్న టైం కూడా కేటాయించి ఈ రోజు దేవుని కోసం 9 రోజులు సేవ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఈ శోభయాత్రలో భాగంగా లడ్డు పాట కూడా పాడడం జరిగింది. అందులో జగన్ గారు 1,12,000 రూపాయలకి మొదటి లడ్డు తీసుకోవడం జరిగింది. రెండవ లడ్డు పోలీస్ రెడ్డి గారు, వెంకన్న గారు 75,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. వారికి ఆ దేవుడు ఎల్లవేళలా మేలు చేయాలని కోరుకుంటూ కాలనీ వాసులకు కూడా ఆ దేవుడు కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పైన భక్తి శ్రద్ధలతో ఇంత చేసినందుకు మా కమిటీ సభ్యుల పైన ప్రత్యేక శ్రద్ధ కూడా ఆ దేవుడు చూపెడతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం చేసిన దానికంటే రెండింతలు ఇంకా ఎక్కువ చేయాలని మేము కోరుకుంటూ ఆ దేవుడు ఆశీర్వాదం కూడా మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్ద ఎత్తున కమిటీ సభ్యులు సపోర్ట్ చేసి వాళ్ళ కుటుంబాలు సపోర్ట్ చేసి కాలనీ వాసులు సపోర్ట్ చేయ వాటికి ఇంత పెద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇంత పెద్దగా ఊరు పెద్దలు, గ్రామ పెద్దలు కూడా సహకరించడం జరిగింది. అందులో భాగంగా బండి హరిశంకర్ గారు ప్రత్యేకించి ఈ ప్రోగ్రానికి ఇంత ఘనంగా నిర్వహించడానికి పెద్ద ఎత్తున డబ్బులు సమకూర్చి మా ముందుండి నడిపించినందుకు బండి హరిశంకర్ గారికి మరియు గ్రామ పెద్దలందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.